హాయ్ అండి, ఈరోజు గుడ్లు ఫ్రై చేస్తున్నామండి. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా. గుడ్లు ఉడికిచ్చేసుకుని తొక్కలు తీసుకుని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. బ్యాండీలో ఆయిల్ వేసుకుని గుడ్లు వేయించుకోవాలండి. ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని సారు కలుపుకుని గుడ్లు వేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకున్న గుడ్లు వేసుకుని కలుపుతూ వేయించుకోవాలండి. గుడ్లు ఈ రకంగా వేగాలండి. వేగిన తర్వాత గుడ్లను పక్కకు తీసేసుకుందాం. గుడ్లు తీసేసుకుని మరి కొంచెం ఆయిల్ పోసుకుని నాలుగు ఉల్లిపాయలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు పేస్ట్లా చేసుకోవాలండి. చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. పసుపు ముందు వేసేసాం కదండి, ఇంకా వేయక్కర్లేదు. సాల్ట్ మాత్రం కొంచెం వేసుకోవాలండి, రుచి కూరకు సరిపడా రుచి వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఏమి యాడ్ చేయట్లేదండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండానే బాగుంటుందని అలాగే చేస్తున్నానండి. తగినంత కారం వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత కారం వేసుకున్నాక మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ నూనె పైకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఎర్రగా ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటుందండి గుడ్లు ఫ్రై. ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనగా గుడ్లు వేసేసుకుని వేయించుకున్న గుడ్లు ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుని అంతా పట్టించుకుని దీనికి కలుపుకుని బాగా వేయించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచుకోవాలండి గుడ్లు వేసాక. చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మసాలాలు ఎక్కువ వేయక్కర్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయక్కర్లేదు. చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, ప్లెయిన్గా పలావ్ చేసుకున్నప్పుడు అందులోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.